వనపర్తి జిల్లా కొత్తకోట మండలం సంకిరెడ్డిపల్లి గ్రామంలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని, ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం, ఆరోగ్యశ్రీ పెంపు లాంటి పథకాలు అమలు చేశామని, త్వరలో గ్యాస్ పథకం, ఉచిత విద్యుత్తో పాటు మిగతా పథకాలను కూడా అమలు చేసి తీరుతామన్నారు. ప్రతిపక్ష పార్టీలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
బాబా అందరూ కూడా యూత్ మొత్తం కూడా ఇక్కడికి రావాలి, స్టేజ్ దగ్గరికి రావాలి అందరూ. ఉద్యోగాలు లేక ఎంతో మంది ఇబ్బంది పడ్డారు 10 సంవత్సరాల నుంచి. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాము. కొంచెం అవి కూడా చూడాల్సిందిగా తెలియజేస్తూ, మా అక్క చెల్లెళ్ళు ఎంతో సేపు నుంచి ఎండకు వెయిట్ చేస్తూ ఇబ్బంది పడుతూ సందడి టైంలో కూర్చుంటున్నా, వారి కోసం ఎక్కువసేపు మాట్లాడను. Thank you అన్న, thank you.
ఇప్పుడు మన రాష్ట్ర ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు ప్రశాంత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే చెప్తున్నా, ఎమ్మెల్యే ఊళ్ళో కొట్రాయి ఆంజనేయులను పోషమ్మను, మాకు ఇబ్బంది అయింది. శిశిరాళ్ళు కూడా ఇబ్బంది అయింది. అక్కడ ఉంది.
ఈరోజు సంకిరెడ్డిపల్లి గ్రామంలో మీ అందరి మనందరి పట్టుదలతోటి అందరూ చేస్తున్నాం. నిన్ననే కోస్గి కొడంగల్లో జరిగిన సమావేశంలో అతి త్వరగా వడ్డీ లేని రుణాలు రేవంత్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకులు ఇస్తాడని చెప్పి మరి హామీ ఇచ్చిండు. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి తల్లులందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అందరూ కూడా పొందుతున్నారు. ఏమో ఈ ఉన్నోళ్ళలో ఉచిత బస్సు ప్రయాణాన్ని పొందుతున్నారా? అందరూ అందుకు ఒకసారి అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి ఒకసారి ఖచ్చితంగా చప్పట్లు కొట్టి వారిని అభినందనలు తెలియజేయాలి. ఒక పోరాటం సాగింది. ఆ పోరాటంలో
రావడం జరిగింది. అందరూ కూడా చప్పట్లతో పెద్ద ఎత్తున స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
5 లక్షల రూపాయలు ఇవ్వాలనేది ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నది, అది కూడా జరుగుతుంది తొందరలోనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి మేమేమైతే గ్యారంటీలు మనం చెప్పినామో ఆ రోజు ఆ గ్యారంటీలన్నీ కూడా ఇచ్చి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు ఇంకొక విషయం కూడా తెలియజేయాల్సి వస్తున్నా. రేపు వచ్చే నెల అంటే ఏప్రిల్ నెలలో మళ్ళా ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలు అంటే మన ఎన్నికలు కాదు, ఎంపీ ఎన్నికలు, కేంద్రంలో జరిగే ఎన్నికలు ఉన్నాయి. అప్పుడు కూడా మన కాంగ్రెస్ పార్టీ గెలవాలి. మనం గెలిస్తేనే, మన ఎంపీ అభ్యర్థి గెలిస్తేనే కేంద్రం నుంచి రావాల్సినవి కూడా ఏమన్నా ఉంటే తేలిక ఈజీగా ఉంటుంది. మన ఎంపీ మనకు ఉండడనుకో, ఇక్కడ ఎట్లాగో మనం కింద పనిచేస్తున్నాం, పైన కూడా మన వ్యక్తి, మనకు సంబంధించిన ఎంపీ, మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ పైన ఉంటే మనకు ఢిల్లీ నుంచి రావాల్సినవి కూడా తొందరగా వస్తాయి, మనకు ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ ఎంపీని కూడా భారీ మెజార్టీతో గెలిపేయడానికి మీరందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ మహిళా తల్లులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే ఆలస్యమైంది. ఖచ్చితంగా ఇచ్చిన హామీలని నెరవేర్చడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని పనిచేస్తా ఉంది. నేను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా, నేను పనిచేయాలనే లక్ష్యంతోనే రాజకీయాలకు వచ్చిన 100% మీకు అందుబాటులో ఉంటా. ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఆ సమస్యలను పరిష్కరించడానికి నేను పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చాలా మంది కొందరు వాళ్ళు ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే దోసుకున్న వెధవలకు ఏముంటది, ఇంకా ఏం లేకుండా కదా. వాళ్ళు వచ్చి ఏం చేయకపోయి, వచ్చి ఏం చేయకపోయి, వచ్చి 3 నెలలు కాలేదు కదమ్మా, 3 నెలలు కాలే, ఇంకా 2 నెలలు అయిపోయినాయి అంతే. అప్పుడే వాళ్ళు మన మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు 10 ఏళ్ళు పందికొక్కులాగా దోసుక తిని ఏం చేయలే. కానీ ఇప్పుడు మనం వచ్చి 2 నెలలు కూడా కాలే, ఇప్పటికే బస్సులలో ఉచితంగా ప్రయాణం ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సు ఆరోగ్యశ్రీ ఇస్తున్నాం, రేపు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం, గ్యాస్ ఇవ్వబోతున్నాం, రుణమాఫీ కూడా తొందరలో చేస్తామని చెప్తున్నాం. ఇన్ని జరుగుతున్నాయి, ఇన్ని చెప్తున్నాం, ఇన్ని చేస్తున్నాము. మన ముఖ్యమంత్రి గారు రోజు పని చేస్తున్నారు. ఇంతకుముందు ఆయన లాగా ఫామ్ హౌస్ లో అనుకుంటుండే, ఆయన ఇంతకుముందు ఆయన ఎవరికైనా కనిపిస్తుండేనా? 6 నెలలకు ఒకసారి కనిపిస్తుండే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు కదా, రోజు పని చేస్తున్నాడు, రోజు ప్రజల్లోనే ఉంటున్నాడు, రోజు సెక్రటరీ పోతాడు, సమస్యలు తెలుసుకుంటున్నాడు. ఇప్పుడు ప్రజాపాలన పెట్టేసినాము. ప్రజాపాలనలో ఎక్కడ ఎవరు సమస్యలు వచ్చి చెప్పుకొని సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా వాళ్ళు చెప్పే తప్పుడు మాటలు నమ్మకండి. మనం పనిచేయాలన్న లక్ష్యంతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అంతా గెలిపించారు. ఖచ్చితంగా పని చేసి తీరుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి సంకిరెడ్డిపల్లి గ్రామస్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.